Hi friends, how are you? Welcome back my channel Ramya Anjuru vlog. నల్ల కారం పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ పొడి తయారు చేయడానికి తండోలెం బాండిల్ని పెట్టుకొని దానిలో నువ్వుల నూనె కొద్దిగా వేసి, శనగపప్పు ఒక టీ స్పూను, అలానే ఉద్దిపప్పు ఒకటిన్నర స్పూన్, ధనియాలు త్రీ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. జీలకర్ర ఒక టీ స్పూన్, అలానే ఎండుమిరపకాయలు ఒక పన్నెండు, తొక్కలు తీసిన చింతపండు కొద్దిగా వేసుకోవాలి. వీటన్నిటిని బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుతూ ఉండాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, పన్నెండు ఎండుమిరపకాయలు, చిన్న సైజు అంత చింతపండు, తొక్కలు తీయకుండా వెల్లుల్లిపాయలు వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన వాటిని మిక్సీలో వేసి బరకగా గ్రైండ్ చేయాలి. మిక్సీ వేసిన నల్ల కారం పొడిని ఇప్పుడు మనం బాక్స్లో వేసి గాలి పోకుండా మూత పెట్టుకోవాలి. ఈ నల్ల కారం పొడిని మనం ఇడ్లీలో కానీ దోశలో కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల వేరే వాళ్ళకి ఈ వీడియో చేరు. Thanks for watching.